కొత్త వ్యక్తులతో మాట్లాడొద్దు. మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి విద్యార్థినులు కొత్త వ్యక్తులతో మాట్లాడవద్దని, పరిచయం లేకుండా కొత్త వ్యక్తులు చెప్పే మాటలు కూడా వినొద్దని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి బాలికలను హెచ్చరించారు. మానవ అక్రమ రవాణాపై స్థానిక బాలికోన్నత పాఠశాల జరిగిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
టోపీ ఇలా పెట్టుకోండి నాన్న.
Okay.
Nellore
Gayatri. Okay.
Buchireddypalem S M W C A Narmadamma గారు, వి ఇందిరమ్మ,
అంటే చెప్పేదానికి వేసేది అత్తలో.
T V Jyotsna, J V Jyotsna, Shubhani, Kameswari, B Kameswari. కార్యక్రమంలో లాస్ట్గా
కమిషనర్ గారికి, ఈ స్కూల్ హెచ్ఎం మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, స్కూల్ యాజమాన్యానికి, పిల్లలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. బయట ఎవరైనా ఏదైనా చెప్తే అవన్నీ మీరు విన వినకండి. అసలు మీకు ఏదైనా సమస్య ఉన్నదంటే మీ తల్లిదండ్రులతో పంచుకోండి. ఏదైనా మీకు అనుమానం ఉన్నప్పుడు మీ తల్లిదండ్రులతో చెప్పండి. మీ తల్లిదండ్రులతో కూడా చెప్పలేదంటే మీ క్లాస్ టీచర్తో చెప్పండి ఇలా జరుగుతుంది అని. అంతేగాని వాళ్ళు చెప్పే మాటలకి మీరు ఎవరు మోసపోవద్దు. అందరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మీకు ఇచ్చిన బ్యాచ్లో ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఇది డైలీ మీరు చేతికేసుకోవడం వల్ల మనకు ఒక ధైర్యం ఉంటుంది. గబుక్కన మనకి తెలిసి తెలియక ఏదైనా జరిగినప్పుడు దాని మీద ఉన్నటువంటి ఫోన్ నెంబర్లకి మీరైతే కాల్ చేయగలిగితే మనం ఎటువంటి ఆపద కలగకుండా మనం కాపాడుకోగలము అని చెప్తున్న ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా రోజు అది చేతికి వేసుకోండి. ఈరోజు నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాన్ని మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఈ గర్ల్స్ హై స్కూల్లో పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలామందికి ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
Thank you madam, thank you very much. మీకు రిక్వెస్ట్ చేసాం, సమయభావం వల్ల మీ సార్ రాలేకపోయారు, అంటే నైన్ డిపార్ట్మెంట్స్ మీ కాబట్టి. సో ఈ ప్రోగ్రాంలో మేము ముఖ్యంగా ఈ ప్రోగ్రాం యొక్క ఉద్దేశాలన్నింటినీ పరిగణలో తీసుకుంటే మన సమాజంలో జరిగేటటువంటి ఈ యొక్క చిన్న పిల్లలు అక్రమ రవాణా కావచ్చు, లైంగిక దాడులు కావచ్చు, ఎట్టి చాకరీ కావచ్చు, తర్వాత వీళ్ళని విదేశీ వస్తూ ఉంటాం. వీటి గురించి మనం ఒక్కొక్క సబ్జెక్ట్ గురించి వివరంగా తెలుసుకునే క్రమంలో మన పెద్దల ప్రోగ్రాం గురించి మీకు చక్కగా వివరిస్తారు. దీంట్లో ఉండేటటువంటి ముఖ్య రీతిలో చక్కగా వివరిస్తారు. ఇది చాలా ముఖ్యమైన, ఇప్పుడు ప్రపంచంలో ఉండేటటువంటి ప్రమాదకరమైనటువంటి ప్రమాదభరితమైనటువంటి కారణాల్లో జరిగేటటువంటి ప్రపంచం భారతదేశంలో ఏడో స్థానంలో ఉన్నాం. అదే లైంగిక దాడులు, చిన్నబిడ్డల మీద లైంగిక లైంగిక దాడులు, వాళ్ళని హరాస్ చేయటం, అనేక రకాలైనటువంటి డ్రగ్స్లతోటి వాళ్ళని చిత్రాలు చేయటం, ఇలాంటి విపత్కరమైనటువంటి భయానకమైనటువంటి కార్యక్రమాల్లో మనం లైంగిక వెళ్ళాలి అనే దానికి సంబంధించి మన దగ్గర మీకు అందరికీ బ్యాడ్జీలు ఇచ్చాం. ఆ బ్యాడ్జీల్లో కొన్ని నంబర్లు ఉంటాయి. ఆ నంబర్ల గురించి మళ్ళీ మనం వివరిస్తాం. ఆ నంబర్లకు మీరు ఫోన్ చేస్తారు. సార్, మా కొలీగ్స్ చిట్టిబాబు గారు వచ్చారు, ఎయిడ్స్ ఆర్గనైజేషన్.
మన స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నటువంటి సెలెక్ట్ చేసుకున్నందుకు ఈ ఎన్జిఓ సంస్థలు ఇద్దరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే సమస్య సారు మాది అన్నాడు, కానీ మీది కాదు సార్, మనందరిది సమస్య. ఎందుకంటే ఈ సమస్య మీది అయితే మా దాకా తీసుకోరారు, మనందరిది కాబట్టి ఈ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చారు. ఫస్ట్ మన స్కూల్ని సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఇంకొకటి, మన పక్కనే డిఎల్ఎన్ఆర్ ఉంది, కానీ మనల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? మేజర్గా ప్రాబ్లము ఎక్కడొస్తుంది? ఒక సొసైటీలో ఎవరైతే బలహీనులు ఉంటారో ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళ చుట్టూనే తిరుగుతుంటాయి. సొసైటీలో మన స్త్రీ పురుషులు ఇద్దరు అని చెప్పుకుంటారు, కానీ శారీరకంగా బలహీనులు ఎవరు అంటే స్త్రీలే. సమాజంలో ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ సమస్య అయినా, కుటుంబం కావచ్చు, సమాజం కావచ్చు, ఏదైనా, అది ఫైనాన్షియల్ కావచ్చు, లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ఏ సమస్య అయినా మొట్టమొదటగా చుట్టుముట్టేది బలహీనంగా సమాజంలో శారీరకంగా బలహీనులైనటువంటి స్త్రీలనే ఆ సమస్యలన్నీ కూడా చుట్టుముడతాయి. అందువల్లనే మన ఎన్జిఓ సంస్థ వాళ్ళు మన స్కూల్ని సెలెక్ట్ చేసుకున్నారు. మన స్కూలు అంటే ఎనిమిది వందల మంది అమ్మాయిలు ఉన్నారు. ఈ అమ్మాయిలందరినీ అవేర్నెస్ తీసుకురావాలి. మీరు అనుకోవచ్చు ఇప్పుడు చట్టాలన్నీ అన్ని స్త్రీ పురుషులు అన్నిటికీ సమానమే కదా, వాళ్ళకి లేని సమస్య మాకేంటి అనుకోవచ్చు. సమస్య అనేది ఒక అరిటాకు ముళ్ళు చెప్తారు కదా, అరిటాకు గాలి వీచి పక్కన ముళ్ళు మీద పడినా చిరిగేది అరిటాకే, ముళ్ళుని ఇలా గీచినా చిరిగేది అరిటాకే. కానీ ముళ్ళుకి ఏమీ కాదు, ఇంచె కూడా నష్టము జరగదు. మరి ఎందుకని అంటే అది ప్రకృతి సృష్టి వైపరీత్యం అనుకోవాలో, సృష్టి లక్షణం అనుకోవాలో. అంతేగాని అన్ని విషయాలలో రైట్ టు రైట్ స్త్రీలకి ఎన్ని హక్కులున్నాయో పురుషులకి అన్ని హక్కులున్నాయి. ఆ హక్కులతో కూడా మన కమిషనర్ సార్ చెప్పారే, అర్ధరాత్రి అందరూ దారిలో నడవచ్చు, కానీ స్త్రీలు నడిస్తే ఏమవుతుంది అనేది మీకు వివరంగా చెప్పక్కర్లేదు. ఇనుప ఇనుప మనం గేటు పెట్టుకున్నాము, అదే అక్కడ బంగారు వన్ గ్రాము పెట్టినా ఒక్క క్షణంలో ఏమైపోతుంది? మాయమైపోతుంది. మరి ఐరన్ గేటు ఎప్పటి నుంచో పెట్టుకొని ఉన్నామే, ఇది మాయం కాలేదే, వన్ గ్రామ్ గోల్డ్ ఎందుకు మాయమైపోయింది? అది చాలా విలువైంది, ఐరన్ కంటే చాలా రెట్లు విలువైంది కాబట్టి బంగారాన్ని మాత్రమే తస్కరించారు. విలువ తక్కువైంది కాబట్టి ఐరన్ అక్కడే పడి ఉంది. అలానే సమాజంలో కూడా స్త్రీలు కూడా అంతే విలువైన వాళ్ళు. మనం అనుకుంటున్నాము శారీరకంగా బలహీనులమని, కానీ మనము శారీరకంగా బలహీనులము కాదు, మానసికంగా చాలా దృఢమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వాళ్ళము. ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే శారీరక బలము కంటే మానసిక దృఢత్వము, నిశ్చలత్వము, ధైర్యము ఇవి చాలా అవసరము మనిషికి. అవి లేనప్పుడు ఏ శరీర దారుఢ్యము కూడా పని చేయదు. ఎందుకంటే మనకి పద్యాలలో మీరు వేమన పద్యాల్లో చదువుతుంటారు, చలిచీమల చేత జిక్కి సావద సుమతి. ఏనుగు అంత పెద్ద మన భూచర జీవరాశులన్నింటిలోకి పెద్దది ఏనుగు. ఆ ఏనుగులు కూడా చిన్న చిన్న చలి చీమలు, ఆ ఎర్ర చీమలు అన్నీ చేరితే ఏనుగును గాని కుట్టేస్తే ఏమైపోతుంది? ఏనుగు చనిపోతుంది. అలా బ్రెయిన్ ఉండాలే కానీ శరీరముతోటి సంబంధం ఉండదు. అలా సమాజంలో జరిగే ప్రతి సమస్యని ఆడపిల్లలు ధైర్యంగా ఎదుర్కోవాలి. ధైర్యం ఉన్నప్పుడు మన సార్ చెప్పారే, మన ముప్పై రెండు పళ్ళున్నాయి కదా, గోర్లున్నాయి కదా అని, ఒక్కొక్కసారి ఆపద కాలంలో అవే మన ఆయుధాలు అవుతాయి. మీరు నరసింహస్వామి అవతారము చదివి ఉంటారు. ఆయన హిరణ్యకశిపుణ్ణి ఏ విధంగా చంపేశాడు? గోర్లతో మాత్రమే చంపేశాడు. మనసులో బలమైన కోరిక ఉండాలే కానీ చేతిలో ఏ ఆయుధము అక్కరలేదు అని చెప్పేసి ఆ కథలన్నీ మనకి నిరూపిస్తున్నాయి. వాటి ద్వారా మనము అనేక విషయాలని మన పాఠాలలో మీరు తెలుసుకుంటుంటారు. ఆశలే దుఃఖానికి కారణము. అత్యాశకు పోకుండా మనము సింప్లీ లైఫ్, హైలీ థింకింగ్, ఉన్నతమైన ఆలోచనలతో సాధారణమైన జీవితాన్ని మనం ఎప్పుడు కోరుకుంటామో అప్పుడు మాత్రమే మనం చాలా సమస్యల నుంచి విముక్తి అయినట్టే. అలాంటి మంచి జీవితాలని జీవించి మీ తల్లిదండ్రులకి ఆ తద్వారా సమాజానికి మంచి పేరు తీసుకొచ్చి ఈ ఎన్జిఓస్ పెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేసి మీరే కాకుండా మీ పక్కనుండే వాళ్ళని కూడా ఇన్స్పిరేషన్ చేసి ఈ నెంబర్లన్నీ కూడా బోర్డు మీద రాయిస్తాను. మీరందరికీ ఫోన్ నెంబర్లు ఎలా మీ పేరెంట్స్వి నోటెడ్ కావాలో ఈ నెంబర్లన్నీ కూడా మీకు బ్రెయిన్లో నోటెడ్ అయిపోయి ఆపద కాలంలో మనమే కాకుండా మన పొరుగును ఉండే వారిని రక్షించే విధంగా మీరంతా తయారయ్యి స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశాన్ని ఈ ప్లాట్ఫామ్ని ఇక్కడ డిజైన్ చేసినందుకు ఈ ఈ టీం మెంబర్స్ అందరికీ మరియు మన ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మన స్కూల్కి వచ్చినటువంటి కమిషనర్ సార్ గారికి, మేడం గారికి, టీం మెంబర్స్ అందరికీ కూడా, మీడియా మిత్రులకి, మెప్మా మెంబర్స్కి అందరికీ కూడా మా పాఠశాల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
Thank you madam.
ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ఆర్గనైజింగ్ వారికి మరియు ఎయిడ్స్ కంట్రోల్ సంబంధించి ఎన్జిఓ చిట్టిబాబు గారికి, మా గౌరవ చైర్పర్సన్ గారికి, మా మెప్మా సిబ్బందికి, స్కూలు ప్రిన్సిపాల్ గారికి అందరూ కూడా నమస్కారం. సో ఇప్పుడు దాకా అందరూ చెప్పారు, ఏమన్నారు మీరు?
హలో హలో
ఏమన్నారు?
మళ్ళీ చేస్తాను, మీటింగ్లో ఉన్నాను.
ఏదో వాళ్ళు చెప్తా ఉన్నారు, వింటా ఉన్నారా? చెప్పండి. అసలు ఈ కార్యక్రమము ఇంత పెద్ద సంస్థ మన బుచ్చిరెడ్డిపాలెం మన ముందుకు వచ్చి మనల్ని ఉద్దేశించి ఏం చెప్తుంది? ప్రధాన ముఖ్య కారణం ఏంటి? ప్రపంచంలో అన్ని సమస్యలు ఉన్నాయి, డ్రగ్ మాఫియా ఆల్ అన్ని అరటి అసాంఘిక కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. దాంట్లో ప్రధాన సమస్య ప్రపంచమంతా ఎదుర్కొంటుంది ఉమెన్ అక్రమ రవాణా. ఇది ఎలా జరుగుతుంది? ఫస్ట్ మీ ఇంటి పక్కన ఉండేవాడు చేస్తాడు నిన్ను ట్రాకింగ్. నేను రోజు ఆటో తీసుకొస్తుంటాడు ఒకడు, వాడే ట్రాప్ వేస్తాడు నీకు చాక్లెట్ ఇచ్చి. మీ ఇంటి పక్కింటి వాడు ఉంటాడు, పెద్ద వయసు ఉంటుంది, అమ్మా పాప బాగున్నావు బా రా చాక్లెట్ ఇస్తాను రా అంటాడు, వాడు ట్రాప్ చేస్తాడు.
మీ స్కూల్లో మీ స్కూల్కి వెళ్ళే దారిలో ఒకరు ఉంటాడు కాసుకొని. ఇదంతా ఒక అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేసేదానికి కొంతమంది మానవ మృగాలుగా తయారయ్యి మీలాంటి పచ్చని జీవితాన్ని నాశనం చేసేదానికి ప్రతి క్షణం మీ వెంటే ఉంటారు. మీరు తగు జాగ్రత్తలు లేకపోతే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. మీ కన్న తల్లిదండ్రులు కలలు కన్నీళ్ళుగా మిగిలిపోతాయి. మీ మీద ఎంతో ఆశలతో మా పాప చక్కగా చదువుకుంటుంది, స్కూల్కి వెళ్తుంది అనుకుంటే మధ్యలో ఈ కొంచెం మంది చేసే చెడు అలవాట్లు మీకు ప్రలోభాలు పెట్టి, నువ్వు చాలా బాగున్నావు, నేను టీవీ సీరియల్లో చేర్పిస్తాను, మంచి కత్రినా కైఫ్లాగా సినిమా యాక్టర్ అయిపోతావు, కోట్లు సంపాదిస్తాము, ఇంకెవరు ఉంది కొత్తగా వచ్చిన హీరోయిన్ నాకు గుర్తులేని పెద్ద సినిమాలు చూడను, ఇంతకుముందు చూసేది ఇప్పుడు చూడాలా అని చెప్పి మిమ్మల్ని ట్రాప్ చేస్తారు. మీరు ఆ ఊహాలోకంలో పడిపోయి నేను కూడా పెద్ద సినిమా యాక్టర్ అయిపోయి నాకు కూడా ఫ్యాన్స్ ఉండాలి, నేనంటే కూడా జనాలకు తెలియాలి అని చెప్పి ఇప్పుడిప్పుడే మీరు ఎంత చెడు వ్యసనాలకు వెళ్తున్నారంటే, ఇప్పుడిప్పుడు ఇంటి దగ్గర కూర్చొని డ్యాన్స్ వేసుకుంటా, రీల్స్ తీసుకుంటా, ఎందుకమ్మా మీకు అన్నీ, ఎందుకు రీల్స్, ఎవరు చూసుకుంటారు రీల్స్ని, ఎందుకు ఆ రీల్స్ తీస్తాను నేను చేస్తా చూస్తూ ఉంటా కొన్ని కొన్ని అప్పుడప్పుడు ఎవరెవరు పంపిస్తుంటారు చూస్తుంటాం. ఈ చిన్న వయసులో ఆ రీల్స్ పిచ్చేంది? చక్కగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. మీకు నేను నచ్చాను అనుకో, కనీసం పీజీ చదవండి, అట్లీస్ట్ డిగ్రీ అయిన తర్వాత అప్పుడు మీ మైండ్ మెచ్యూర్ అవుద్ది. నాకు ఎవరు కావాలి, ఏంది నా పరిస్థితి, ఏంది మన జీవితం, ఏంది మన కుటుంబ పరిస్థితులు, ఏంది మన కుటుంబం, మన అమ్మ నాన్న ఎంత కష్టపడి చదివిస్తున్నారు, ముందు ఈ అవగాహన నేర్చుకోండి. ఇవి నేర్చుకున్న తర్వాత మీకు ఒక అవగాహన వస్తుంది లైఫ్ మీద. ఒక మంచి జాబు, మంచి teacher, at least teacher post, ఇంకేదైనా మీకు ఇచ్చిన నచ్చిన profession, lawyer, doctor, army, I T engineer, లేదా బిజినెస్, నాలుగు బర్రెలు పెట్టుకుని డైరీ డైరీ ఫామ్ ఎట్లా నడపాలి, ఇలా అవగాహన పెంచుకుని మీ లైఫ్ని ఉన్నతంగా చూసుకోవాలి ఎప్పుడు కూడా. ఎగ్జాంపుల్ చెప్తాను, మాకు మా ఏలూరు కార్పొరేషన్లో పిహెచ్ వర్కరు, అంటే రోడ్లు ఊడ్చే వాళ్ళ పాప గ్రూప్ టూ కొట్టింది. గ్రూప్ టూ అంటే డైరెక్ట్ మున్సిపల్ కమిషనర్ పోస్ట్. చాలా పేదోళ్ళు. అట్లా కళ్ళ కన్న తల్లిదండ్రులు కలలు నెరవేర్చాలి, మొదటి బాధ్యత. మనకి లోకంలో దేవుడు ఉన్నాడో తెలియదు, కానీ దేవుళ్ళు ఉన్నారంటే మాత్రం ఫస్ట్ కన్న తల్లిదండ్రులు, తర్వాత టీచర్లు. మనకు విద్యాబుద్ధులు నేర్పించి మనకంటూ చదువు చెప్పి మనం ఎలా లైఫ్ స్టైల్లో బాగుపడాలి అని చెప్పి ఒక లైఫ్ స్టైల్ని, ఒక రూట్ని తయారు చేసేది టీచర్లు. వాళ్ళిద్దరిని మాత్రం మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు, వాళ్ళు చెప్పిన మాట వినాలి.
ఇక్కడ ఏం జరుగుతుంది? బాలికలు, మైనర్ బాలికలు, మీరు చాలా చిన్న వయసు, మీకు అవగాహన ఉండదు. ఈ సెక్సువల్ హరాస్మెంటు, లైంగిక దాడులు, మిమ్మల్ని ఏం చేస్తారు? మీకు మంచి చాక్లెట్లు, ఒక మంచి డ్రెస్సు లేదా ఒక వాచ్ ఏదో తీసేసేది మిమ్మల్ని ట్రాప్లో వేస్తారు. మీకు తెలియకుండా ఆ ట్రాప్లో వెళ్ళిపోతారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, జీవితంలో అమ్మా నాన్న తప్పక ఎవరిని నమ్మకూడదు. పక్కింటోళ్ళని కూడా నమ్మకూడదు, మీ ఫ్రెండ్స్ని కూడా నమ్మకూడదు, జెంట్స్ ఫ్రెండ్స్ని. ఎంతవరకు అంటే అంతవరకు మీ ఫోన్ నెంబర్లు ఇవ్వటము, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే మీ లైఫే ప్రాబ్లం అవుద్ది. అబల కాదు, ఆదిపరాశక్తిలాగా ఉండాలి. చీకటికి ఒంటరిగా ఎక్కడికి పోకూడదు. ఆడపిల్లలు మీరు ఏదైనా ఎవడైనా అగాత్యం చేసే ఛాన్స్ ఉంటుంది. గ్రూప్గా నలుగురు ఐదుగురు వెళ్ళండి. ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఏదైనా సమస్య వస్తే మీ మీద అటాక్ జరిగితే నోటితో కొరికేయండి, గోళ్ళతో రక్కేయండి, ఎదురు తిరగండి. ఝాన్సీ లక్ష్మీబాయి కూడా ఆడమ్మాయి కదా, ఎంతమంది చంపిందో తెలుసా? కత్తి తీసి అవతలోడు భయపడిపోయేవాడు. ఆడ మనిషి అంత ఇది కాదు, ఆడ పాప అనేది ఆదిపరాశక్తి. మన దేవుళ్ళు కూడా ఉన్నారు ఎంతమంది ఆయుధాలు పెట్టుకొని తెలుసా? ఈరోజు ఆర్మీలో ఉన్నారు ఆడవాళ్ళు తెలుసా? ఇండియన్ ఆర్మీలో ఉన్నారు ఆడవాళ్ళు. ఎంత శక్తిమంతులు ఉన్నారు తెలుసా వాళ్ళు? అలాగా ప్రతి నిత్యం షార్ప్గా ఉండాలి మైండ్. ఒకడు ఆటో వాడు నేను ఎక్కించుకొని రోజు చెప్తుంటాడు, వాడితో ఎంతవరకు ఉండాలి? వచ్చామా, మీ ఇంట్లో దిగామా, స్నానం చేసామా, అన్నం తిన్నామా, చదువుకున్నామా.
అన్నా చెప్పన్నా.
నేను మొన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కారులో వస్తున్నా ఈవినింగు, ఇక్కడ గుడి పక్కన
ఫోన్ చేస్తాను. నెంబర్ పెట్టేదా లేకుంటే?
మీరు ఎవరో ఈ స్కూల్ వాళ్ళు ఉంటారు. బహుశా నేను వార్నింగ్ ఇచ్చా, కారులో వస్తా, కారు ఆపాను, పిలిచాను, ఆ పాపను కూడా పిలిచాను.
చెప్తాను.
ఎవరో బంధువు అని చెప్పింది. ఆ అమ్మాయి ఆల్రెడీ నా మాట విని ఉండొచ్చు, ఇక్కడ ఉంటే అమ్మాయి మీ స్కూల్ అమ్మాయే, లేకపోతే ఇంకేమైనా స్కూల్ ఉంది ఇక్కడ దగ్గర, ఇక్కడే గుడి పక్కన ఉమామహేశ్వరరావు కూడా ఏదో ఉంది కదా, శివాలయం దగ్గర. పిలిచి వార్నింగ్ ఇచ్చాను, ఏం పని నీకు ఆటో కొడతాని.
అన్నా అన్నా అన్నా
సార్ మా బంధువు బంధువు అయితే ఇంటికి పో, టీ తాగిపించు. ఏం పని ఆటోలో?
మా షాప్కి వచ్చున్నాడంట అన్న.
ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు ఆటో కొడతావు, ఏం పని మీకు ఆటో వాళ్ళతో? అమ్మ నాన్న అదేనా మిమ్మల్ని పంపించింది ఆటో వాళ్ళతో బాతకనేమని. చక్కగా చదువుకోండి, మంచి బుక్స్ తీసుకోండి, ఆల్రెడీ ఫోన్ ఉంటే ఇంటర్నెట్ ఓపెన్ చేయండి, మంచి నాలెడ్జ్ చదవండి, ఏమేం చేశారు మహాన్ వ్యక్తులు నాలెడ్జ్ చదవండి.
ఎట్టైనా పర్లేదన్నా. సరే.
అంతేగాని ఆ బుక్స్ ఫోన్ తీసుకోవటం, రీల్స్ చూడడం, ఇన్స్టాగ్రామ్ చూడడం, ఎవరో డ్యాన్స్ వేస్తుంటే మీకేమొస్తుంది? వాళ్ళు ఎవరో కోవిడ్కి డ్యాన్స్ వేసుకుంటారు. మీ వయసు ఎంత?